హ్మ్.
పెద్దగా. సాక్షి కూడా ఈ స్థాయి ఇదివ్వదు.
హ్మ్. హైప్ హైప్
అంటే వాళ్ళకి ఈ ప్రొఫెషనలిజం తెలియదు వాళ్ళకి.
అది. అవును.
అంటే ప్రేమతో కూడింది, పిచ్చతో కూడింది అనేటటువంటిది ఉంటుంది కదా.
హ్మ్.
వాళ్ళు ప్రేమిస్తారు.
హ్మ్.
ఇది పిచ్చి ప్రేమ, అది ప్రాణం వీళ్ళకి చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
కాబట్టి వీళ్ళ కవరేజ్ స్టైల్ అట్టుంటుంది. ఇప్పుడు చూడండి, తిరుపతి వెళ్తున్న చంద్రబాబు, నడుస్తున్న చంద్రబాబు, మెట్లు ఎక్కుతున్న చంద్రబాబు, క్యూ లైన్లో నుంచున్న చంద్రబాబు, ఇన్ని వీడియోలు వస్తాయి, ఇంత రచ్చ నడుస్తుంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. మినిట్ టు మినిట్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే బాబు అంటే విపరీతమైన ప్రేమ మీడియాకి.
హ్మ్.
అది మేబీ ఛానల్స్ ఎక్కువ కావడం వల్ల కావచ్చు. రెండోది ఆయన మీడియా ఫ్రెండ్లీగా ఉంటారు.
అదే.
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ jagan మీడియాతో మాట్లాడింది ఇప్పుడు 5 ఏళ్లలో ఆయన ఆ నిమ్మగడ్డ ఉదంతం తప్పించి ఎప్పుడు మాట్లాడు
హ్మ్. అదే గదా! అదే కదా! మాట్లాడు. అది కూడా ఆవేశంగా ఆయన చెప్పాల్సింది చెప్పి ఎళ్ళిపోయారు అంతే.
వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆయన ప్రెస్ మీట్ కాదు, ప్రెస్ డిక్టేటర్ ఆయన.
అవును. అదే. అదే అంటున్నాను.
ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
అంతే. అంతే.
ఈయన ప్రెస్కి చేసినా చేయకపోయినా ఈయన మాట తీరైతే ప్రెస్కి స్పందిస్తాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
ఈయన ప్రెస్ మీట్ పెట్టాడు అయ్యాక, సీఎం అయ్యాక మాట్లాడాడు కదా మీడియాతో, పారిపోలేదు కదా.
హ్మ్. హ్మ్. మాట్లాడారు. మీడియా కూడా ఛాన్స్ ఇచ్చారు. వాళ్ళు కూడా అడిగారు. ఆ!
దాంట్లో ఆయన మనం కోరుకున్నట్టు చెప్పకపోవచ్చు, మనం కోరుకున్నట్టు ఎట్లా చెప్తాడు ఆయన, ఆయన చెప్పాలనుకుందే చెప్తాడు.
ఆ! అదే. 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 అంతే. అవును.
కాబట్టి ఆ మీడియాని యాక్సెప్ట్ చేస్తారు ఆయన.
హ్మ్.
మీడియా సిస్టమ్ అనేది నడుస్తుంది ఆయన దగ్గర.
అవును. నడవాలి కూడా. హ్మ్.
దానివల్ల మీడియాకు కూడా ఆయన అంటే ప్రేమ కాబట్టి ఆ ఆస్పెక్ట్ని హైలైట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇద్దరూ కూడా కొత్త వాళ్ళకి ఛాన్సెస్ ఇచ్చారు.
హ్మ్.
ఇద్దరూ కూడా ఈ క్లాసులు అంటారా, అప్పుడు jagan ఏమన్నా మీరు అందరూ వెళ్ళి దోచుకోండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి అని చెప్తాడా?
హ్మ్.
తర్వాత మాట్లాడినప్పుడు నియంత్రించాలి.
హ్మ్.
అతను నియంత్రణలో ఫెయిల్ అయ్యాడు, లేదా ఎంకరేజ్ చేశాడు.
అవును.
ఇప్పుడు జోగి రమేష్కి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా గొడవ చేసిన వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఫీలింగ్ ఇచ్చాడు.
హ్మ్. అవును. అది. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా అది జరగచ్చు. ఎందుకంటే
హ్మ్.